నమస్కారం. మనకి రాజమండ్రి దాటిన తర్వాత కడియం వెళ్ళిన తర్వాత అక్కడ దుళ్ళ అని ఒక గ్రామం ఉంది. ఆ దుళ్ళలో ఒక పండిత కుటుంబంలో పుట్టి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ధార్మిక జీవనం గడిపే ఒక మహర్షి వెలిసాడు అక్కడ. మరి ఎవరు ఆ మహర్షి ఎవరు, మరి వారి గురించి మనం తెలుసుకుందాం. ఎవరయ్యా అంటే స్వాతంత్ర పోరాటంలో ఆయన ప్రతి ఘట్టంలో ఉద్యమంలోనూ కూడా పాల్గొన్న మహా మనిషి ఆయన. ఆయన ఎవరయ్యా అంటే బులుసు సాంబమూర్తి గారు. ఆయన మన తూర్పుగోదావరి జిల్లా దుళ్ళ గ్రామంలో ఆయన జన్మించారు. ఎప్పుడు అంటే 1886 సంవత్సరంలో పుట్టారు. అంటే ఆయన మార్చి 4వ తారీఖునే పుట్టారన్నమాట. ఆయన మంచి పండిత కుటుంబంలో పుట్టడం మూలాన్ని ధార్మిక జీవనంతోనే కొనసాగేవారైనా ఆయన చదువు అయిపోయిన తర్వాత ఏంటంటే ఆయన ఉపాధ్యాయుడిగా కూడా విజయనగరం మహారాజా కాలేజీలో చేశాడు. తర్వాత ఏంటంటే ఆయన లా చేశారు, బిఎల్ పొంది ఆయన ప్రాక్టీస్ కూడా కాకినాడలోనూ, తర్వాత ఏంటంటే పెద్దాపురం, రాజమండ్రి కూడా వచ్చి వాదించేవారు కేసులు. కానీ ఇంతలా జరిగి ఆయన మహోన్నత వ్యక్తి ఆయన గాంధీజీ గారి యొక్క పిలుపు మేరకు స్వాతంత్ర పోరాటంలో ఆయన ప్రవేశించడం అనేది జరిగింది. అంటే వారు ఇటు 1919 నుంచి, అంటే 1919 అనగానే ఏంటంటే హోమ్ రూల్ ఉద్యమం వస్తుందన్నమాట. అలాగే 1930 అంటే దాన్ని సాల్ట్ సత్యాగ్రహం అంటారు, ఉప్పు సత్యాగ్రహం. అలాగే 1932 శాసన ఉల్లంఘన ఉద్యమం. అలాగే 1942 క్విట్ ఇండియా మూమెంట్. ఈ మొత్తం ఈ యొక్క ఉద్యమాలన్నింటిలోనూ కూడా పాల్గొని తన యొక్క దేశభక్తిని చాటుకున్నాడు. అట్ the same ఆయన ఏంటి అంటే వెల్లూరు జైల్లో ఆయన జీవితం గడపడం జరిగింది. అంటే అటు బ్రిటిష్ ప్రభుత్వంలో మరి శాసనోల్లంఘన చేసి ఇటు ఉద్యమాల్లో పాల్గొంటే మరి వారికి అందరిలాగే వారికి కూడా జైలు శిక్ష వేయటం అనేది జరిగింది. ఎక్కడంటే వెల్లూరులో జైలు వేయటం అనేది జరిగింది. మరి నిజంగా ఏంటంటే ఆయన నిజంగా మంచి ఉన్నత ప్రమాణాలు కలిగినటువంటి నిరాడంబర జీవి ఆయన. అంచేత ఏంటంటే ఆయన మన తూర్పుగోదావరి జిల్లాకి, పాత తూర్పుగోదావరి జిల్లాకి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా చేశారు. ఆయన గురించి ఇంకా మనం చెప్పాలనుకున్నట్లయితే ఆయన స్వాతంత్ర సమరయోధుడిగా ఆయన యొక్క ఈ వివిధ స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి ఆయన. ఆయనకి 1942 అనుకుంటా, కాదు 1937 నుంచి 1942 వరకు కూడా అటు మద్రాసు, అవిభక్త మద్రాసులో ఉండేవాళ్ళం కదా, దానికి స్పీకర్గా ఉండేవారు ఆయన. అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్ అనుకుంటా, దానికి ఉండేవారు అన్నమాట. ఆయనకి ఆ టైంలో ఆయన ఏంటంటే పొట్టి శ్రీరాములు తీసుకొచ్చినటువంటి ఆంధ్ర ఉద్యమానికి కూడా ఆయన సపోర్ట్ చేసేవారు అన్నమాట. అంటే పాపం ఆయన అన్నీ కూడా పోగొట్టుకుని తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉండి నిరాడంబర జీవితం జరుపుతేటప్పుడే అప్పుడు మనకి సెంట్రల్ హోమ్ మినిస్టర్ ఒక ఆయన ఉండేవాడు, గోవింద వల్లభ్ పంత్ అని. ఆయన యొక్క ఆర్థిక బాధలు చూసి పాపం ఆయన ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడం కూడా జరిగింది. మరి నిజంగా అటువంటి నాయకులు ఎవరుంటారని చెప్పండి ఈ రోజుల్లో. ఇప్పుడు నాయకులు అటువంటి వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. ఆయనది ఎక్కడో కాదు, దుళ్ళ. మరి వారికి 2008వ సంవత్సరంలో వారికి మన తపాలా శాఖ వారు ఒక స్టాంపులు తీసుకొచ్చారు అంతే. కాకినాడలో సాంబమూర్తి నగర్ ఉంది, ఒక స్ట్రీట్కి ఆయన పేరు పెట్టారు. అలాగే కాదు, వికలాంగుల ఒక గురుకుల పాఠశాల ఒకటి ఉంది, దానికి కూడా సాంబమూర్తి గారి పేరు పెట్టారు. అంటే ఈ బులుసు సాంబమూర్తి గారు అనగానే అంటే ఆయన మహర్షిగా ఆయనకి బిరుదు ఇవ్వటం అనేది జరిగింది. ఆయన చాలా ముక్కుసూటిగా మాట్లాడేవారు ఏదైనా సరే. అంటే ఆయనకి హైకమాండ్ కూడా పెద్ద అంత గుర్తింపు ఇవ్వలేదు ఆ రోజుల్లో. అంటే ఒక్క కేవలం ఏదో పోస్టల్ స్టాంప్ విడుదల చేసి ఏదో వాళ్ళకు పేరు పెట్టి చేశారే కానీ ఆయనకి ఎలాంటి గుర్తింపు అనేది ఇవ్వలేదు. అంటే అటువంటి వ్యక్తి గురించి మనం ఈరోజు తెలుసుకోవాలి. ఈరోజు కాదు, స్వాతంత్ర ఉద్యమంలో నిజంగా పోరాడి మొత్తం సర్వస్వం పోగొట్టుకుని, భార్యని కొడుకుని కూడా పోగొట్టుకుని ఆయన ఒక రకమైన మహర్షి కింద ఆయన మొత్తం నిరాడంబర జీవితాన్ని గడుపుతూ ఎన్నో అనే ఆర్థిక బాధల్లో ఉన్నటువంటి వ్యక్తి గురించి మనం యువత తెలుసుకోవాలి. ఇంకా భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొనేటువంటి ఎంతోమంది మహనీయులు ఉన్నారు, అంటే చరిత్రకి రాని వాళ్ళు. అంటే అటువంటి వాళ్ళ గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకునే ప్రయత్నం చేసి జాతీయ అభిమానం కలిగి ఉండి మన యొక్క దేశభక్తి కలిగి ఉండాలని కోరుకుంటూ అటువంటి వాళ్ళని మనం స్మరించుకుంటూ వాళ్ళకి మనం నీరాజనాలు అర్పించుకుందాం. ఏం చేయంటే అటువంటి వాళ్ళ యొక్క చరిత్ర అనేది 10 మంది తెలుసుకోవటం అనేది చాలా అవసరం. మన ఏదో భారతరత్న అవార్డు ఇస్తారని లేకపోతే పద్మవిభూషణ్ అవార్డు ఇస్తారని అని వాళ్ళు ఏం పని చేయలేదు. వాళ్ళు పోగొట్టుకుంది ఇంకేంటి, ఎవరైనా సరే ఆంధ్రకేసరి కానివ్వండి, లేకపోతే పొట్టి శ్రీరాములు కానివ్వండి, వాళ్ళు చేసిన త్యాగాలు ఏమిటాయంటే భారతదేశం కోసం నిజమైన దేశభక్తులు అంటే వాళ్ళే. మరి అటువంటి వాళ్ళ యొక్క కనీసం వాళ్ళ ఆదర్శాలు మనం ఒకసారి గుర్తించైనా సరే మనం వారి అడుగుజాల్లో మనం నడుద్దాం, మనం మన దేశభక్తిని మనం చాటుకుందాం. మరి ఇది అందరూ కూడా చూడవలసింది ఈ వీడియో. మీరు మీ డాక్టర్ chaganti narasimharao, Rajahmundry. నమస్కారం.